వెల్కమ్ టు జేఎంజే దివ్యవాణి యూట్యూబ్ ఛానల్ ఈరోజు మనము పునీత భర్ణభాసు గారి గురించి తెలుసుకుందాం పునీత భర్ణభాసు గారు అసలు పేరు యోసేపు సైప్రస్ ద్వీపంలో జన్మించారు ఆయన తన మొత్తం జీవితాన్ని క్రీస్తుకు అంకితం చేశారు అపోస్తులు ఆయనకు బర్ణబా అని పేరు పెట్టారు అంటే ఆత్మ ప్రేరణను ఇచ్చేవారు పౌలు మీద మొదటి నమ్మకాన్ని చూపిన వారు కూడా బర్ణబానే అందరూ అనుమానించిన సమయంలో ఆయన నమ్మకం చూపినవారు బర్ణబ వాక్య బోధకుడే కాకుండా ప్రేమతో ఇతరులని కలిపే వారిదిగా ప్రతి వ్యక్తిలో ఉన్న దేవుని ప్రతిరూపాన్ని గమనించిన వాడిగా నిలిచారు తన మొనస్ట్రీ మనం ఇప్పుడు చూస్తూనే ఉన్నాము ఏ విధంగా నివసించాడో ఎక్కడ ఉన్న స్థలంలో ప్రభువును ప్రకటించాడో తను ఏ హార్ట్ దట్ గేవ్ టు ఆల్ క్రైస్ట్ తన మొత్తం హృదయాన్ని ప్రభు కర్పించారు సెంట్ బర్నభాస్ ఒరిజినలీ జోసఫ్ ఫ్రమ్ సైప్రస్ గేవ్ అప్ ఎవ్రీథింగ్ టు ఫాలో క్రైస్ట్ ది అపోజల్స్ నేమ్డ్ షిమ్ బర్నబాస్ మీనింగ్ సన్ ఆఫ్ ఎంకరేజ్మెంట్ బికాస్ వేరెవో హీ వెంట్ హీ లిఫ్టెడ్ అదర్స్ ఫేత్ హీ వాస్ ద ఫస్ట్ ట్రస్ట్ పాల్ వెన్ అదర్స్ డౌటెడ్ హీమ్ షోయింగ్ ద హార్ట్ ఆఫ్ క్రైస్ట్ బర్నబాస్ వాస్ నాట్ జస్ట్ ప్రీచర్ హీ వాస్ ఎ బ్రైట్ బిల్డో ఎ మ్యాన్ ఆఫ్ కంపాషన్ హూ బిలీవ్డ్ ఇన్ ద పొటెన్షియల్ ఆఫ్ ఎవ్రీ సోల్ బర్నబాస్ గారు బౌద్ధవ్రత ఆశ్రమంలో నివసించలేదు కానీ ఆయన హృదయం ఒక ఆశ్రమములా పవిత్రంగా శాంతంగా అంకితంగా ఉండేది ఎక్కడైతే ప్రజలు నివసించిన స్థలములో ఒంటరిగా జీవించేవారు బర్ణవాసు గారు తన ఆస్తిని విక్రయించి పేదలకు ఇచ్చి పూర్తిగా దేవునిపై ఆధారపడిన జీవన శైలిని ఎంచుకున్నారు ఆయన మాటల కంటే ఎక్కువగా తన జీవితంతో మానవత్వాన్ని బోధించారు పౌలుతో జరిగిన విభేదంలో కూడా ఆయన అహంకారానికి కాదు శాంతికి ప్రాధాన్యతనిచ్చాడు ఈ జీవితం మనకి నిజమైన బౌద్ధ మతంతో బౌద్ధ వ్రతంతో అంటే ఏంటో చెప్తుంది आत्म विमुक्ति क्रीस्त तो ऐक्यता प्रेम तो सेव लाइफ ए लिविंग गॉस्पेल इन मोनास्ट्री बर्नबास डेन्ट लिव इन ए मोनेस्ट्री बट हिस हार्ट वाज लाइक वन साइलेंट, होली एंड सरे हि सोल्ड हिस प्रॉपर्टी एंड गिव टू चूजिंग ए लाइफ ऑफ टोटल ट्रस्ट इन गॉड, ही प्रीच नाट जस्ट बै वोड्स but by his actions even when his disagreements arose with st paul he chose peace over pride his life reveals the essence of a true monk detachment from self attachment to christ and a mission to love manaku vimarsalu procha ham భర్ణభాసు గారు మనకు పిలుపునిస్తున్నారు నేడు తన మొనాస్ట్రీ లైఫ్ జీవితాన్ని జీవించిన తర్వాత నమ్మకాన్ని చూపేవారిగా ఉండమని విరిగిన హృదయాలకు తోడుగా ఉండమని బాధలో ప్రేమను నాటమని మన కుటుంబాల్లో సంఘాల్లో సమాజంలో బర్ణభాసు వలె మారుదాం ఇతరులలో మేలును చూడగలిగే మనుషులుగా త్వరగా క్షమించే వారిగా ఆశను నాటే హడావిడితో నిండిన ఈ లోకంలో మన జీవితం క్రీస్తును ప్రకటించాలి ప్రేమతో ధైర్యంతో ప్రేరణతో ఇదే మనకు పునీత బర్ణభాసు గారు ఇచ్చే ఆనవాలు ఈరోజు తన జీవితం ద్వారా మొనాస్ట్రీ లైఫ్ ద్వారా ప్రశాంతత ద్వారా శాంతంగా నివసించే మనస్తత్వం ద్వారా కాబట్టి పాటించుదాం ప్రకటించుదాం జీవించుదాం a message to us today be a light of encouragement wherever you are staying whether in forest or village or town or among the people or alone in the monastery today's world is quick to criticize slow to uplift barnabas invites us to be encourages to believe in others to stand beside the broken and to bring healing where there is hurt let us become like Barnabas in our families, churches, and communities. People who see good in others, forgive quickly, and sow seeds of hope. In a world full of noise, may our lives speak Christ through compassion, courage, and encouragement. Thank you. Let us live our lives for Christ, as followers of Christ, peaceful in everyone's presence that make our presence with others happiest moment like monastery life where saint barnabas lived and the church has given today to recall to remember to commemorate this great feast let us follow his examples to live relive to commit and recommit as religious people praying for one another encouraging others uplifting other persons our presence be a joyful presence whether we live in monastery or isolated place or alone through our lives be a life of christ to follow christ to live christ to encourage others to remember to recall the purpose meaning of our life thank you